ఈ మాంసం ముద్దలు ఏందని చూస్తురా? చూడండి ఒకసారి లాస్ట్ చూడండి, తెలుస్తుంది. మొత్తం పేగులు, ఏవే పేగులు, పంది గింది అన్ని రకాల పేగులు, చాలా ఘోరం. మిషన్ ఏ మిషన్ ఇది? మన ఫామ్ ఆయిల్ తెలుసు, ఆ ఫామ్ ఆయిల్ తక్కువ ధరలో దొరికిన ఆయిల్ అదే ఈ ఆయిల్. అగో మనుషులను చంపించే ఆయిల్ చూసిరా ఎంత ఘోరంగా. అగో బాబా బాబా బాబా. అది ఇప్పుడు ఇక మొత్తం ఇండియా మొత్తం సరఫరా. కొంతమంది ఉంటారు కదా తక్కువ ఆయిల్ అది ఇది చేయడము, పబ్లిక్లను చంపేయడము. అగో ఎంత ఎన్ని రకాల జంతువుల కొవ్వు అది. బాబా బాబా చూసిరా, ఘోరంగా అంటే చాలా ఘోరంగా ఉంది. ఏది మన మినరల్ వాటర్ వచ్చినట్లు వస్తున్నాయి చూసినా ఆయిల్. బాబా.